పెద్దటీలి పూరీలు పునుగు తిని పునుకులాడుతుంది. ఎందుకంటే కొద్దిగా ఆయాసం అలాగయ్యి ఏం కొద్దిగా రెండు తక్కువ తింటే.
ఎవరు?
ఆ.
రెండు పూరీలు ఎక్కువ తిన్నదంట మా అత్తయ్య.
ఏం తిన.
అంటే లెక్క పెడతా, ఇంటికి వచ్చిన వాళ్ళకి పూరి పెట్టి లెక్క పెడుతున్నావా?
అది ఉంచితే ఎందుకు రేపు.
అండి, నడు ఫాస్ట్. ఏంటి పల్లెటూరు హాస్టల్ అంట. మా సురేష్ పల్లెటూరు వాటిని ఎవరు సురేష్ దీనికి?
పల్లెటూరు పార్వతి హాస్టల్.
పల్లెటూరు పార్వతి హాస్టల్ అంటండి మా మామయ్య చెప్తున్నాడు. ఏంటి పగిల్లా రామయ్య ప్రొపరేటరా? తాతయ్యే, తాతయ్య రాములంట. మరి ఏ?
జయమ్మ ఇంటి పేరేంది? పంతంగి జయమ్మ.
పంతంగి ఎందుకు వస్తుంది నీ అంకమ్మ?
మా ఇంటికాడ ఉందిగా మరి.
మీ ఇంటికాడంటే మీ ఇంటి పేరు వస్తుందా?
ఇంటికాడ ఉందిగా.
నీ కండలా? కండలంట. మా నాన్న కూడా బాగా ఆడించేది అనను. అవేంటి మరి పక్క బట్టలు వేయరా?
ఈ హాస్టల్లో ఒకటే బాత్రూమ్ ఉందండి, చాలా ఇబ్బంది అవుతుంది.
హాస్టల్లో ఒకటే బాత్రూమ్ ఉందంట.
స్నానానికి లైన్లో ఉన్నాం.
లే, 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 లేక పనులు కాదు.
కేతిన ఏంటి
ఊక
మా అత్తయ్య పక్క బట్టలు తీసుకొని వస్తుంది.
కిందే అంటున్నావు సగం.
జరుగు. ఊక పనులే ఊక పనులు.
ఓ అత్తయ్య లేత్తనమైంది నిజంగానే. ఏ? యోధా మంచం అంట, లా మంచం గుంజుతుండు. మావయ్య నల్లులు ఉన్నాయా మావయ్య ఈ కాలంలో? అసలు
నల్లులు లేవు.
నల్లులు అంటే తెలుసా అన్న నీకు? అనా నీకు నల్లులు అంటే తెలుసా? నల్లులు తెలీదా? ఒక పెయిన్ లానే ఉంటాయి.
అసలు నల్లుంటే మంచిది.
ఎందుకు ఇటువైపు తిరిగి చెప్పు, లైటింగ్ కనిపించలేదు.
ఎందుక?
నల్లులు ఉంటేనే మంచిదా?
నల్లులుంటే మంచిది. ఎందుకంటే పెనగాలి పనులు తీరుతాయి, అవి కుడతా ఉంటాయి, మరి నిద్ర పడదు కాబట్టి. ఓ ఇప్పుడు 7:30 దాకా లేవట్లే, ఇక అసలు పనులు ఎడ తీరుతాయి? అవి ఉంటేనే మంచిది.
ఆహా
తలలో పేలు ఉండాలి, మంచంలో నల్లులు ఉండాలి, సంసారం మంచిగా ఉండాలి, బాగుపడాలంటే పని చేసుకోవాలంటే అది.
బో తాత పక్క రెడీ అయిపోయింది. మామగారికి ఎలాంటి బెడ్షీట్ చేశారు చూడంట. మాయ అట్టేనా మీ మామయ్యని చూసుకునేది నువ్వు? నువ్వు మా ఇంటికి వచ్చి చూసుకుంటా.
పలిచినప్పుడు ఇంట్లో కోడిపోయిన ఉండాలి.
ఉడకలేదు అది.
గుంజుతావు.
కోడి కొడుతుంది చల్లారి.
పిల్లగాళ్ళకి ఇంత తీస్తే
అది నిన్న పిల్లలకి ఇలా బజ్జి మీద తిందని మెత్తగా తప్పితే ఇంత తీసాం.
తెల్లారి కాదు, నువ్వు పిచ్చిదాని.
అది ఫ్రిడ్జ్ లో పెట్టిందిగా, అది కారం తక్కువ వేసి అది ఫ్రిడ్జ్ లో పెట్టిన
మీకు ఇంకో చందు, పనిచిన పెట్టుకున్న ప్రతి ఒక్క ఇంట్లో రెండు కోళ్ళు ఉండాలి.
చెప్పు మళ్ళీ చెప్పు.
పనిచిన ఉన్న ఇంట్లో ఒక రెండు కోళ్ళు ఉండాలి. కోళ్ళకి కోడి పేను ఉండాలి. ఎందుకంటవా ఆ కోడి పేనుకి మనకి ఒళ్ళు బాకినట్టే నిద్ర పట్టక పెందగా లేతారు. మన కార్యక్రమం కూడా మంచిగా జరిగిద్ది. లేకపోతే పొద్దు పొడిచిందా పడుతారు. అది కోడి
చూసారా అండి, కోడి పేను ఉంటే అంట ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు తొందర పని అవుతాయి అంట, తొందరగా వెళ్తారా అంట చెప్తాడా.
తొందరగా వెళ్తారని అట్ట చెప్తారు.
కాదు, లేవటం మేలుక.
మేలుకి తొందరగా వస్తానా?
అనుకోకుండా వెళ్తారని అట్ట.
సునీత ముందు పట్టువే, ఎవరు
బాగా ఏదో దొక్కిన
సునీత మంచం పట్టు.
కోడి పెంట దొక్కిన.
కోళ్ళు తొక్కుతో ఇటు పట్టు.
కోడి పెంట దొక్కినవా?
కోడి కాదు అదిలే పట్టు. కూకోరా మోక్ష. ఏయ్ చెప్తాను, కూర్చో, ఇక్కడ కూర్చో. మంచం పడుతున్నా
ఇంత చిన్నగా ఉంది ఇది పొట్టికి మంచం.
వరుసమ్మటి బల్లెగేసారు. అదొకటి ఎందుకు అటువైపు మరి? అది కూడా అటే బరిగొడ్లు.
నేను బరగొడ్డు కట్టేట అంటారు. పై ఎత్తున పోతురాజాలకు పై ఎత్తున నేను.
ఓహో, మా కాపలాను అందరికి. లారీవా నువ్వు? మనిషివి కాదా?
ఇంకో మంచం కాదు సురేషు,
లారీ అంటవాడు.
హాయ్ చెప్పు అందరికి.
సురేషు అక్కలు మంచం తెచ్చి
హాయ్ చెప్పు. పెద్ద మమ్మీ ఆయన ఎవరు?
ఇగో
కానీ హాయ్ చెప్పు. హాయ్.
ఎవరో ఒక్కదాని నువ్వు
మీ ఛానల్ పేరేంటి? చెల్లి చేతి వంటలా?
ఒక్కదాని పడతాను
కిస్ పెట్టు.
చెప్తావు కదా చెల్లి చేతి వంటలు అని వెనక.
కనయ్య
చెప్పు మంచిగా.
మోక్ష నువ్వా?
కనయ్య చెప్పువా?
స్మైలీ ఫేస్ ఒకసారి చెప్పు.
కేతని చూడు, మమ్మీ ఛానల్ చూడు, చెల్లి చేతి చెప్పు, చెల్లి చేతి,
కాదు కేతనికి. ఏం పేరు?
ఎవరా
చెల్లి చేతి వంటల
ఏం పేరు మా
ఎవరు
ఛానల్. అదిగోండి అభినేత్రి ఆమె.
చెల్లి చేతి వంటలు ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒక్క వీడియో కూడా పెట్టట్లే నువ్వు.
ఏం పేరు చెప్పు నీ పేరు?
నాకు టైం కుదరట్లే, నా ఫోన్
ఎందుకు పెట్టట్లేదు మమ్మీ
కింద పడతారు
పాడైపోయింది.
వీడియోలు?
మీరందరు నా వీడియోలు కొంచెం చూడండి, నాకు కొంచెం డబ్బులు వస్తే ఫోన్ కొనుక్కుంటాను.
నువ్వెందుకు కండలు చూపిస్తున్నావు కెమెరాలో?
చెప్పు చెప్పు చెప్పు. అట్లా ఒక కిస్ పెట్టు. అవి వచ్చి చేస్తుంది. ఎత్తు, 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 ఎత్తు.
కేతన ఒక రోజు ఫోన్ తీసుకొని వీడియో ఆన్ చేసి వాళ్ళ డాడీ ఊరుతుండే, హలో అందరు బాగున్నారా, ఇప్పుడు వీడియో స్టార్ట్ అవుతుంది, మా డాడీ ఊరుతుండు.
ఈయన ఈయన
మా అమ్మ ఏమో గిన్నెలు కడుగుతుంది షింకు దగ్గర, మేము ఊరు వెళ్తున్నాం. బ్యాగ్ దగ్గర పోయి బ్యాగ్ చూపించి బ్యాగ్ అంతా చదిరింది మా మమ్మీ. మా అన్నయ్య గాడేమో నన్ను కొడతాడు, ఆడుకుంటాడు జేసీబీతో అని ఆ వీడియో మొత్తం తీసిన ఆ వీడియో
వ్లాగ్ తీస్తున్నాడా? ఆహా.
మాకు తెలియదు వాడు తీసింది వెనక.
ఎవరు తీసింది?
నేను ఎట్లా చెప్తున్నా వాడు చెప్తున్నాడు వచ్చి తీసిన కానీ నీటి క్లారిటీ తీయలేదు.
ఎలా చెప్తా చెప్పు. నీకు చాక్లెట్ కావాలా వద్దా చెప్పు.
మాటలు మళ్ళీ మొత్తం ఏం మాట్లాడుకుంటుండే ఒక్కడే.
చెప్పు ఆగానే.
మేమేం చేస్తానని చెప్తే ఫోన్ ఉంది వాడి చేతిలో.
ఏం వద్దులే, మనం హైదరాబాద్ వెళ్తున్నాం, తీసుకెళ్ళదు కేతని.
వాళ్ళ డాడీ చూసి వామ్మో వీడు నిన్ను చూసి అప్డేట్ అయిపోయి అసలు తీస్తాను వీడియో.
నువ్వు చెప్పు. అమ్మ మూత
ఏంది మా ఎన్ని దుప్పట్లని మా అత్త దగ్గర వేసారే?
చెప్పు.
మాకు ఆశ చాలు.
మేము పరుపుల మీద అనుకుంటున్నాం, మీ ఇంటికి వస్తే
మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పరుపు మీద పడుకుంటుంది, మీ ఇంటికి వస్తే బెడ్షీట్ కూడా ఇవ్వట్లేదు అంట నువ్వు.
మా పెంజమడుగు నీళ్ళ చూడు, కొద్దిగా ఎరుపు వచ్చింది.
ఎవరు?
అనాసారం నీళ్ళకి ఎట్టుంది, నల్లగా ఉంది, ఉప్పు నీళ్ళు. ఇగో ఇప్పుడు పెంజమడుగు నీళ్ళుగా కొద్దిగా ఆ మాత్రం ఉంది.
అబ్బమ్మ, నీ కూతురు మాత్రం తెల్లగా ఉందా?
ఏయ్ చూడు ఎట్టుందో చూడు, అసలు ఇళ్ళ వంక పెట్టేది లేదు.
నేను మా నాన్న కలరే ఉన్నా, మా అమ్మ కలర్ కాదు. మా నాన్న కలర్ వచ్చింది నాకు.
అబ్బో, మా అత్తయ్య అంత కళ ఉంది అసలు. మా అత్తయ్య చూడమ్మ, మా అత్తయ్యకి మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారు, నీకు అర్థమవుతుందా? యూట్యూబ్లో ఎంతమంది అత్తయ్య నేను మెచ్చుకున్నారు? చాలా మంది మెచ్చుకున్నారు మా అత్తయ్యని.
ఏది ముఖం
మా అత్తయ్య గ్రేట్, మా అత్తయ్య గ్రేట్ అని.
ఆ మెచ్చుకున్న ముఖం అంతే ఉంటదా?
అబ్బో.
కలకలగా ఉండాలి.
ఏంటి కలకల? అంత కలకల నీకు ఉంటుందా? చూద్దాంలే. సో ఇదన్నమాట అండి, ఇప్పుడైతే ఇట్లా ఇలా ఉంది పరిస్థితి. ఓకేనా?
ఏం చేస్తున్నావురా?
అందరికీ నమస్కారం, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
పొద్దున్నే లేచి జయం ముఖం చూడురా, నువ్వు పని చేయకపోయినా డబ్బులు దొరుకుతాయంట.
సో ఈ రోజు నైట్ బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, సరదాగా అన్ని మాటలు ముచ్చట్లు డెఫినెట్గా మీ అందరికీ బాగా నచ్చుతుంది. సో చూడండి, అత్తయ్య మా మామయ్య అయితే ఫుల్ జోకులు వేస్తాడనమాట దగ్గర. అసలు మా అత్తయ్యని, అనాసారం అత్తయ్యని చూస్తే వారం ఎందుకు నువ్వు?
ఎవరు?
నువ్వే
హే, ఎందుకు వారం? నామే వారదు.
ఏదో ఒకటి ఏదో ఒకటి అంటే ఎందుకు?
ఇల్లు దొబ్బు ఉంది, గచ్చుంది, ఆ పని చేయదు, ఏమి చేయదు. పూటకి 3 సార్లు స్నానం చేస్తుంది. ఊకే అది చూసుకోవటం ఇది పాపం ఉన్న మిగతా వాళ్ళే చేస్తారు. అగో మంచం చూడు, ఒక్కొక్క 3 దిళ్ళు.
నవ్వుతున్నావే అత్తయ్య.
ఇగో చూడు, 3 దిళ్ళు వేసుకునేది ఆ మనిషి మీ ఆడ పండుకోవాలా? 3 దిళ్ళు, 3 దిళ్ళు చూడు ఎట్టుందో చూడు. అంగన్వాడి టీచర్ అలాగా ఆయగా పండిద్ది. ఎట్లయినా చేసేది? అవి చూడు, ఆ దూళ్ళు కట్టేది, పాలు పిండదు, ఆ దూల మేతక ఆ బక్క చిక్కినాయి మేము వదిలిపెడితే. అవి చూడు ఎట్టుంది, ఇది చూడు, ఇది చూడు, అది చూడు,
అవి అట్లాంటి దుప్పట్లు ఇచ్చారా మాకని మా అత్తయ్య అంటుంది.
ఇదే ఇది ఇంకో పాల పెట్ట రంగు, ఇది బొంత, ఈ బొంత చూసుకో.
పాల పిట్ట రంగు.
ఇది చూడు, ఇది ఏమనుకున్నావు, ఇది పెద్దరాయుడు దిండు. ఇలాంటివి కూడా ఇంకా బయటికి రాదంట. ఇది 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 ఎట్టుంది, బావా మరదలు దిండ్లు ఇవి.
బావ మరదలు ఇది బావ మరదలు దిండా.
ఇంకా మెత్తటాలే, ఇంకా మెత్తటాలే. ఏమక అన్ని కావాలి, అన్ని కావాలి. ఇక చూడు, ఏమకంటే అవి కావాలంట, నల్లి బొక్క కావాలంట. బెదిరిపోతుంది నిన్న నల్లి బొక్క కోసం.
నల్లి బొక్క కోసమా?
నీ సొమ్ము నా చెల్లె సొమ్ము అని తాగా పెట్టుకొని పోతే బతిలాడి తీసుకొచ్చిన నిన్న ఫంక్షన్కి.
అవునా అత్తయ్య, వలిగిపోయినావు నల్లి బొక్క కోసం?
నల్లి బొక్క అగో పక్క అమ్మటోళ్ళు పాపం వచ్చి ఏందనుకుంటే ఏమోనని చెప్పి తీసుకొస్తే ఆ తలకాయ బొక్క కాలు బొక్క ఇచ్చినాం.
మాకొక్కటి కూడా వేయకుండా.
ఏం చేస్తావు? నల్లిబొక్క కోసం ఎవరన్నా ఇంటికి వచ్చింది ఉంటుందే? ఆ? ఒక వాళ్ళు చూడు, వాళ్ళ చెల్లె ఆ పని చేస్తుంది పాపం, లేనే లేదా, సుఖదుఖం లేదా, ఏమైనా తాలింపుకు ఉల్లిగడ్డ కూడా కోయట్లేక కొయ్యమని కూకుని చూడు, ఆమెకి ఏమైంది? తమాషగా అట్టుంది ఆ మనిషి, ఏ రోగం లేని మనిషి.
కాదు, మీ ఇంటికి పిలిచినప్పుడు నువ్వేగా మంచి చూసుకోవాలి, మరి పని చెప్పడం ఏంది?
అది నేను చూసుకున్నా, మగవాళ్ళని చూసుకోవాలా. అది కాబట్టి వాళ్ళు చెల్లెకి ఆదుకోవాలి.
ఆ.
ఏ?
ఓహో.
అట్లా.
ఎన్ని మాట్లాడినాడు ఓరే వాడు అట్టపడతావేరా?
కింద పడతావు. ఇక ఈ చూడండి, మాకు ఒక 5 చార్జీలు గేదెలోని ఆమె చూసి అదురుకొని రేత్రి 11ంటికి వస్తున్నాయి, తెల్లవారు 4ంటికి పోతున్నాయి పాలు తీసుకుని. అగో దూలు చూడండి, దూలు చూడండి, ఆ? దూలు చూడండి.
లక్ష్మి, వింటున్నావా?
కట్టేమని చెప్తే వాటికాడికి ఎర్ర చీర కట్టుకొని పోయింది.
బరుగు.
ఎర్ర చీర కట్టుకొని పోతే అది రాని రాల. చూడు, అయ్యి అగో ఎర్ర ఆ దూలు చూడండి బక్కగాని. రాత్రి రాత్రి 11ంటికి వచ్చి ఎప్పుడైతే లేచిందో వాటి చూసి ఊరికినాయి. మా ఆమె నేను ఇద్దరు వరుచుకున్నాం, ఇద్దరు వరుచుకున్నాం.
బరిగొడ్లు అంటే మా అత్తని చూసి పారిపోయినాయి అంట. ఏంది గోల?
పాలంటే అవి వచ్చిపోతున్నాయి. సో బిరబిరబిరలా వాటి కుర్తి పెట్టుకొని కాసి అదో ఇదో చేతి జొజ్జర కొడితే మెలకొని ఏం కాదులే, నోరు లేని గొడ్డె. ఆ దూళ్ళు చూడు పాపం, ఆ దూళ్ళు ఇలా 3 రోజులు, 3 రోజులు మంచి గొడ్లు ఇంటికి రావట్లే, 3 రోజులు మంచి. చూడు.
పాలన్నీ పిండి అమ్ముకుంటున్నావు, దూడల్ని బక్క చేసినావు అంటుంది నిన్ను మా అత్తయ్య.
అయ్యా పచ్చిగడ్డి లేక వరిగడ్డితోనే అట్టున్నాయి, వరిగడ్డితోనే ఉన్నాయి.
అసలు వ్లాగ్ చాలా బాగా నచ్చి ఉంటుంది, చాలా సరదాగా అయితే గడిచింది అనమాట నైట్. మాకు అసలు వర్షం బట్టి వార్డెన్, ఈయన ఒక వార్డెన్ అనమాట. అవి అక్కడ మంచం వేసుకొని పడుకుంటాడు. మాకు ఇట్లా వర్షం పడి మంచాలు వేసింది చూడండి, ఎన్ని మంచాలు.
మంచాలా?
ఫ్యాన్ లేదు, ఫ్యాన్ కావాలంట మా అత్తయ్యకి. ఫ్యాన్
కాదు, ఫ్యాన్ టేబుల్ ఫ్యాన్లు ఉన్నాయి. ఫ్యాన్ కొడితే కింద ఉన్న అగుడు పోతుంది, చల్లటి పచ్చటి చూడు ఆ చెట్లు, ఆ చెట్టు గాలి చక్కగా ఉంది. మా యోధ ఆడ పండుకోకుండా తాతయ్య బయట పండుతున్నాను ఇలా మంచం సపరేట్ గా. మళ్ళీ ఈ మంచం కూడా చూడండి, అడుగు మంచం వేయించుకుంది చాలు. అదే అని బుడ్డి మంచం, బుడ్డి మంచం.
మంచిగా చేసిండు అనమాట.
ఆ, మంచాలు.
సో తప్పకుండా వ్లాగ్ చూసేయండి, పూర్తి వ్లాగ్ సూపర్గా ఉంటుంది. Thank you so much. ఇగో నువ్వేం మీ అత్త ఎందుకు కలిగింది, ఏమన్నా మా అత్తయ్యని?
అవునన్నని ఏం ముఖం మార్చింది చూడు ఎట్టుందో.
మీ చెల్లెని అన్నవా నువ్వు ముఖం మార్చినావా? మీ అక్క
అక్కనని, అక్కనని, అక్కనని.
చూడు, మీ అక్క వాళ్ళనంటే బరిగొడ్లు రావట్లేదు అంటే నిజమా?
అయ్యే వస్తాయి కొద్దిగా అయితే మీరే
ఏం మాత్రం పాప భలే చేస్తుందండి, అన్ని అంటు రుద్దిద్ది, ఊడత తెల్ల తెలకలే తెలక ఊడ్చి చల్లిది. ఏం వస్తుంది బోదండగా. ఏది ఎటుపోయింది, ఎటుపోయింది, ఎటుపోయింది?
అసలు ఎత్త చేస్తున్నాడు అసలు.
దండగా దండగా.
అవ్వ, ఇంటికి వచ్చిన వాళ్ళు తిట్ట ప్రవర్తిస్తాడా ఎవరు? అసలు బుర్ర ఉందా?
బుర్రే ఉంది.
ఆ, పాపం అసలు మా అత్తయ్య ఎంత బాధపడి ఉంటుంది నీ
బుర్ర ఏంది, బెల్లపు కాపి బుర్రెల్లో పోతే సగం తాగింది మంచిగా తమాషగా.
అత్తయ్య, పోదాం పాతయ్య, పోదాం పాతయ్య. ఎందుకు ఉండాలి ఇక్కడ మనం? నీకు ఇల్లు లేదా, వాకిల్ లేదా, నీకు ఏది కాంటే అది కదా.
పొద్దటీలి పూరీలు పునుగు తిని పునుకులు ఆడుతుంది. ఎందుకంటే కొద్దిగా ఆయాసం అలాగయ్యి ఏం కొద్దిగా రెండు తక్కువ తింటే.
ఎవరు?
ఆ,
రెండు పూరీలు ఎక్కువ తిన్నదంట మా అత్తయ్య.
ఏం తిన
అంటే లెక్క పెడతా, ఇంటికి వచ్చిన వాళ్ళకి పూరి పెట్టి లెక్క పెడతావా?
అది ఉంచితే ఎందుకు రేపు ఉండొద్దా?
ఆ? ఈయన ఐదు తిన్నాడంట. దేవుడా. ఓకే అండి, ఇక ప్రశాంతంగా పడుకోవాలి మేము. Good night. పో తల్లి పో, ప్రశాంతంగా పడుకోవాలి మేము.
ఓ గొడ్లని వాసన చూసుకుని పోతుంది. రానిది అది ఇవాళ ఇవాళ రానిది. అగో ఇల్లు అంటుంది అంత పోయే పో ఉంది. అది చచ్చిపోయింది, చచ్చిపోయింది. ఇంకో సాయం తెలుసా? యోధ అదెందు ఒక కుక్క ఉన్నది, దాని మెడలో ఒక కవర్ కట్టి మామిడికాయ కడితే తీసుకొస్తే నువ్వు. అందరూ పేరు వెళ్ళింది ఆ కుక్క. బా భలే కుక్క. దానికి మంచి మామిడికాయ తీసి మెడలో కడితే ఈడికి వచ్చేది, ఇప్పగానే కవర్ కట్టి తీసుకొని వచ్చేది, మనం తీసుకొని వచ్చేది.
సునీత వాళ్ళ చెట్టు మల్లెపూలు అన్నమాట, వాళ్ళ పుట్టింటి మల్లెపూలు.
లేదు.
ఫోటో దింపలే నేను ఇంకా.
పూలు కడుతున్నా.
ఒక పక్క టీ ఇచ్చారు, ఒక పక్క వీడియో తీయమంటున్నారు. ఎట్టా మధు మంచి కూర్చోరా కొంచెం. ఏం తింటున్నావురా? చెప్పు, ఏం తింటున్నావు చెప్పు. చెప్పురా, నువ్వు కనిపించట్లేదు, చెప్పురా. ఒరే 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 ఒరే. అమ్మా షాక్ కాదమ్మా, చాక్. షాక్ అంటే వింటమ్మా, షాక్.
మళ్ళీ అదేదో అంటది, దర్నం దయర్నం.
ఇగో సరస్వతి, ఆయన సరస్వతి అంటాడు.
మీకు అది
మీ అమ్మ పేరు ఏంట్రా? సరస్వత.
సరు. జస్విక ఏమంటది తెలుసా? ఇది వావులాగా ఉంది కదా.
వావులా?
వావులా.
వావులా అంటే అదేంటి అర్థం కాలే.
ఇది వావ్ లాగా ఉంది, వావులాగా ఉంది కదా అంటది.
దాన్ని కూడా
కాదు, ఇంత అంటున్నా కానీ మీ నాయన దగ్గర 20 పైసలు, పావులాలు, 5 పైసలు ఉన్నాయా? 2 పైసలు ఉన్నాయా నీకు?
ఉన్నాయి, అమ్మమ్మ ఇచ్చింది ఒకసారి, నాకు ఇచ్చింది రూపాయను.
ఎవరిచ్చారు?
అర్ధ రూపాయి అనుకుంటా.
20 పైసలు ఉన్నాయా?
జయలక్ష్మి అమ్మమ్మ ఇచ్చింది.
20 పైసలు ఉన్నాయి.
చూపించి, నీ దగ్గర ఉన్నాయా?
ఇప్పుడు లేవు.
నీ దగ్గర ఉన్నాయి చూపించి మాకు, మా వాళ్ళకి.
ఉన్నాయి, కొందరు తీస్తా. 2 పైసలు, 5 పైసలు.
మాట్లాడితే
2 పైసలు కూడా ఉన్నాయి నీ దగ్గర?
ఉన్నాయి. పావలా, పావలా, 5 పైసలు, 20 పైసలు.
ఆ.
నిజం, ఇలా తెలియదు. ఇక ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే.
20 పైసలు అంటే తెలుసా? ఏమో నాకు తెలియదు.
తెలుసు.
2 పైసలు, 3 పైసలు అంటున్నారు.
బయట కూర్చొని మంచం మీద టీ తాగుతున్నాం అండి.
అరే కుర్చీ సురేష్, ఆ కుర్చీ.
రేపు మామిడికాయ పచ్చడి పెట్టాలి.
ఎట్లా తెలుసా మామ?
సందడి సందడి. ఓ మా అత్తయ్య చూడండి, పొయ్యి మీద అన్నం వండుద్ది తప్ప గ్యాస్ మీద వండదు. పొయ్యి మీదే పెడుతుంది అన్నం.
పొయ్యారే పోయి పోయి పోయా.
పొయ్యి మీదే వండుద్ది, మొత్తం పొయ్యి మీదే. సో ఇప్పుడు యువత కూడా పూలు కట్టడం నేర్చుకుంటుంది. మా సొంత ఏంటి చూపిస్తుంది చెప్పు.
మనం కట్టుకుంటే చిక్కగాని దగ్గర దగ్గర కడతాం పువ్వులు.
మనం కట్టుకుంటే చిక్కగా దగ్గరగా కట్టుకుంటాం.
బయట ఏంటంటే కొంచెం ఎడవెడం కడతారు. ఇవి రెండు మూరలు ఉన్నాయి, బయట అయితే నాలుగు మూరలు చేస్తారు కొంచెం.
నీ ఫేస్ కనిపించట్లే. అవును అవును. సో బరిగొడ్లు రావట్లేదండి, బరిగొడ్లు రాలేదంట, దాని గురించి డిస్కషన్. వాళ్ళ బరిగొడ్లు కూడా రాలేదంట.
ఇగో ఇలా పెట్టుకునేదాన్ని లంగా జాకెట్ మీద పువ్వులు. స్కూల్ కూడా పెట్టుకునేది లేదండి ఫ్రైడే ఫ్రైడే.
పోలే పాలు పోసి.
వీళ్ళు అసలు పెట్టుకోండి, పెట్టుకునే పెట్టుకొని ఇట్లా రెండు జల్లు వేసుకొని పువ్వులు.
అట్లా అన్ని ఒకేసారి ఇక్కడ పెట్టుకో.
జరిగాను బాగుంది అమ్మకి ఫేస్ అని నువ్వు అద్దొచ్చావు.
రెండు జల్లు వేసుకొని పెట్టుకునేదాన్ని కదా ఇట్లా ఇక్కడ పెట్టుకునేదాన్ని.
వాడు నన్ను కొట్టి మళ్ళీ వాడిని ఎందుకు కొట్టినావు అంట.
అసలు మా అన్ననైతే ఒకటే గోల గోల అసలు అవతల. అసలు అన్నని ఎక్కడుంటే అక్కడ గోలలే అసలు. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ పిల్లని కొడతా, వీళ్ళ ఇంటికి పోయి వీళ్ళ పిల్లని కొడతా ఉందా, ఏదో ఏదో జరుగుతుంది మొత్తం. మళ్ళీ ఆమె దగ్గరే కావాలి అందరికీ ఆటలు. అమ్మయ్య అయ్యయ్యో, తాత ఇప్పుడే మంచి మందు బావు చుక్క పడిందంట, చుక్క పడిందంట.
ఫోన్ దేవు చేయమాడు మోగుతుంది. కన్నగ మోక్ష అన్నాక.
కొట్టుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్. బేసికల్లీ మేము ఇప్పుడు ఇక్కడే వెళ్ళిపోవాలి, కానీ వెళ్ళలేదు. ఎందుకంటే రేపు మూడో రోజు అనమాట వెళ్ళమని పెట్టి, కాబట్టి రేపు పాలు పొంగిచ్చాం, ఆడపిల్లలు ఉండాలని చెప్పేసి మా అత్తమామలు అంటే ఇక్కడ ఉండిపోవడం జరిగిందండి. ఓకేనా? అలాగే రేపు మా నాన్నగారు పోయి మే 15 మాకు చాలా సాడ్ రోజు అన్నమాట. మే 15వ తారీఖు చాలా బాధాకరం.
కనబడి
ఎప్పటికీ 3 కంప్లీట్ అయ్యి 4 4 21 మే. సో అదనమాట. ఇక్కడ నుంచి ఇక బయలుదేరటానికి ముందు వీడియో ఇది. మీరు ఈ వీడియో పెట్టేసరికి
హలో.
ఈవినింగ్ టైంలో ఇక్కడ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. మధ్యాహ్నం ఏమో కానీ ఈవినింగ్ అయితే చాలా బాగుంది.
మీ డాడీ ఫోన్ చేశారు.
అది ఎవరు పట్టింది కప్పని? వీడా? వీడు కప్పని పట్టుకొని వాళ్ళ మీద వేస్తాడా? భయం లేదా? భయం లేదారా నీకు?
ప్లాస్టిక్ గ్లాస్ లా కప్ప వెనకాల ఎల్లి ఎల్లి దాని మీద పడేసింది గ్లాస్ ని.
అవునా? ఎవర్రా కప్పని పట్టింది? ఎవర్రా? నిన్నే.
ఇప్పుడేమో దాని ముడి మీద కొట్టి కొట్టితే టాయిలెట్ పోసింది.
ఆ. అయ్యో, ఎలా మరి? ఒరే, నీకు ఇంత భయం లేదేంట్రా? ఏ ఏమనుకో, ఒరే ఏమనొద్దు పాపం.
అలాంటి కప్ప ఇంకోటి పెద్ద టాయిలెట్ పోసింది.
అదే కప్ప.
ఏం కాదు.
అవును, అదే దాన్నే.